తెలిసి ఓటేయండి. ఇండిపెండెంట్గా నిలబడ్డా ఓటేయండి.
మళ్ళీ మళ్ళీ
మాకు ఓటు వేయండి, గెలిపించాలి.
దాసరి మల్లు
దాసరి మల్లు నా పేరు.
డేట్ వేసుకుంది
తారీఖు ఆరో నంబరు పోలింగు బుధవారం రోజు పదకొండు తారీఖు. సరే. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం మేము నివసించుతున్నాము.
నియోజకవర్గం
మాది ఇరవై ఐదు వార్డు. మాకు ఇండిపెండెంట్ టికెట్ రాలేదు. ఇండిపెండెంట్గా మేము నిలబడ్డాము, పో పోటీ చేస్తున్నాము. ఇది మూడోసారి.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం మున్సిపాలిటీ బెల్లంపల్లి టౌన్ మున్సిపాలిటీ ప్రాంతంలో నడగంబల బస్సు అంబేద్కర్ కాలనీ ఇరవై ఐదో వార్డు మాది ఉంది. కాబట్టి మాకు టికెట్ ఏ పార్టీ గుర్తించి ఇస్తలేదు. కాబట్టి మేము ఇంతకు ముందు సుగా గత రెండు సార్లు సుగా ఇండిపెండెంట్గానే ఉండడం జరిగింది. ఈసారి మూడోసారి మరి మూడోసారి ప్రజలు అందరూ మరి ఏకీభవించి వాళ్ళ అమూల్యమైన ఓటును మాకేసి అధిక మెజారిటీని గెలిపించాలని కోరుతూ మాతో సేవ సహకారం అంతా మేము చేసి పెడతామని చెప్పి మున్సిపాలిటీ ప్రాంతం నుండి హామీలు ఇస్తున్నాం.
మీరు ఎలాంటి హామీ ఇచ్చారు? ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
బెల్ల మున్సిపాలిటీ ప్రాంతం నుండి వచ్చే గవర్నమెంట్ నుండి వచ్చే హామీలు ఏవైతున్నాయో అవన్నిటిని నెరవేరుస్తామని చెప్పి మరి అదే కరెంటు కానీ, లైట్లు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ, పింఛన్లు కానీ, తర్వాత కార్డు లేని వాళ్ళకు బియ్యం కార్డు లేని వాళ్ళకు బియ్యం కార్డు కానీ, ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు కానీ,
మీరు ఇంతకుముందు ప్ర ఇంతకుముందు ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా?
ఇంతకుముందు గత దామరబంధాలు ఉన్నప్పటి నుండి, కొబ్బరికాయ గుర్తున్నప్పటి నుండి, దామరబంధాల నుండి నేను కష్టపడుకుంటూనే వస్తున్నాను. అదేవిధంగా మళ్ళీ కిషన్ సుగా ఒకసారి గెలిచిండు ఐదు సంవత్సరాలు. ఆయన అందుబాటులో లేకుండా నేను జనానికి అందుబాటులో ఉండి మరి గవర్నమెంట్ నుండి వచ్చిన ఏదైతే రోడ్లు కానీ కాలువలు కానీ నేను వెంట ఉండి కట్టించినాను. కాబట్టి అదేవిధంగా సూరిబాబు సుగా చైర్మన్గా ఉన్నప్పుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇందిరమ్మ ఇల్లు దగ్గర ఉండి మరి పెట్టించి కొన్ని మరి కట్టని పొజిషన్లో ఉన్నోళ్ళకు సుగా నేను మీదేసుకొని కాంట్రాక్టర్లతోటి ఏ పనులు చేపించి అప్పుడు నలభై వేల రూపాయలు ఇచ్చారు. కాబట్టి ఆ నలభై వేలతోటి సరిపోను. మరి మా జ మా వాళ్ళందరికీ నేను నా సాయశక్తుల వరకు అందరికీ ఇల్లు కట్టించిన కాబట్టి, ఎందుకంటే గెలిచిన వాళ్ళు మాత్రం దూరం ఉండడమే, మా సేవ చేసేది నేనే కాబట్టి అన్ని విధాలుగా నేను మీకు అందుబాటులో ఉంటా. మరి మన రెండు ఇది మున్సిపాలిటీ ప్రాంతంది కానీ, మరి ఎంఆర్ఓ ఆఫీస్ నుండి కానీ ఏ కాయ మన ఏది అయినా కానీ మరి జనానికి నేను అందుబాటులో ఉంటాను. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మీ సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కలగజేయండి. నేను మీ సేవ చేసేందుకు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తానని చెప్పి, అదేవిధంగా మరి నడగమల బస్సి మరి గతంలో దావరబోధాలు ఇచ్చినది రెండు గుంటల భూమి, మరి కుటుంబం పెరిగింది, ముప్పై సంవత్సరాలకు పెరిగింది కాబట్టి గవర్నమెంట్ దృష్టికి సుఖ తీసుకుపోయి మనిషికి మరి పీపీ ల్యాండ్ అయితే పది ఇరవై ఐదు వందల ఇరవై ఐదు వందల ఎకరాల భూమి పీపీ ల్యాండ్ ఉంది గవర్నమెంట్ నుండి. అదేవిధంగా ఇరవై ఎకరాల మరి ఇరవై ఎకరాల భూమి సింగరేణి తీసుకొని గవర్నమెంట్కి ఇచ్చింది. మరి ఏంటన్నా మరి మీకు మీకోసము నేను బాధపడి మీకోసము ఆఫీసర్లతోటి మా అవసరం అనుకుంటే వాళ్ళ కాళ్ళు పట్టుకొనైనా మీకు మనిషికి రెండు గుంటల భూమి నేను ఇప్పించేందుకు నా అంత నేను కృషి చేస్తా. ఎందుకంటే ఇది ఎస్సీ వార్డు, మన ఎనిమిది వందల అరవై ఓట్లు ఉన్నాయి. మనకు పార్టీలన్నీ మనలా వాడుకుంటారే కాబట్టి పార్టీలు మనకు సరైన టికెట్ ఇచ్చి మన ఎస్సీలను మాదిగ వాళ్ళను మనకు పనులు చేయకుండా చేస్తారు కాబట్టి ఎక్కడి నుండో దూరం నుండి వచ్చి దూరం నుండి పోతారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ఇస్తే మీకు అందుబాటులో ఉండి మీ సేవలు నేను నెరవేరుస్తానని, మీకు మనిషికి మరి ఎవరికైతే తిప్పులు ఉంటుందో గవర్నమెంట్ దృష్టికి పోయి మనిషికి రెండు గుంటల భూమి మీకు ఇప్పిస్తానని చెప్పి నేను మీడియా ముఖాన హామీ పలుకుతున్నాను.